Hello అండి, అందరికీ నమస్కారం. IPO ఈ మాట వినగానే లిస్టింగ్ డే రోజు ప్రాఫిట్ వస్తుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా IPO అంటే ఏంటి? మనలాంటి వాళ్ళు అప్లై చేయొచ్చా? IPOలో పెట్టిన డబ్బులు సేఫేనా? IPOకి ఎలా అప్లై చేయాలి? ఇంకా ఏ కంపెనీ IPOకి అప్లై చేయాలి? ఏ కంపెనీ బెస్ట్, ఏది రిస్క్ అని మనం ఎలా నిర్ణయించాలి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Welcome to Gopi vlogs, నేను మీ గోపి. ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్ అండి. ఈ video only education and information purpose మాత్రమే. ఇన్వెస్ట్ చేయమని లేదా చేయొద్దని అడ్వైజరీ అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ IPO అంటే ఏంటి? IPO అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రైవేట్ కంపెనీ తొలిసారి పబ్లిక్కి షేర్లు అమ్మి NSE లేదా BSE లాంటి స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడం, అదే IPO. IPO is equal to company పబ్లిక్కి షేర్స్ ఇష్యూ చేసి స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడం అనమాట. మొదటిసారిగా అసలు కంపెనీస్ IPOని ఎందుకు చేస్తారు? బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి, న్యూ ప్రాజెక్ట్స్ కోసం మనీ రైజ్ చేయడానికి, లోన్స్ రీపే చేయడానికి, బ్రాండ్ ట్రస్ట్ అండ్ విజిబిలిటీ పెంచుకోవడానికి చేస్తారు. ఇంతకీ మనలాంటి వాళ్ళు IPOకి అప్లై చేయొచ్చా? ఎస్, అవును. సాధారణ ప్రజలు అంటే మనల్ని రిటైల్ ఇన్వెస్టర్స్ అంటారు, అప్లై చేయొచ్చు. దానికి మనకు కావాల్సింది ఏంటంటే DematAccount, UPI ID, PAN plus KYC complete. Retail కేటగిరీలో సాధారణంగా ఒక లిమిట్ ఉంటుంది. అంటే చాలా IPOల్లో జనరల్గా 2 lakhs వరకు రిటైల్ ఉంటుంది. దానికంటే ఎక్కువ అప్లై చేస్తే అది HNI కేటగిరీకి వెళ్తుంది. అది సపరేట్ సబ్జెక్టు, దానికోసం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇంతకీ IPOలో మన డబ్బు సేఫేనా? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. IPO apply చేసినప్పుడు మీ డబ్బు సాధారణంగా మీ బ్యాంక్ అకౌంట్లోనే బ్లాక్ అవుతుంది. అంటే డబ్బు వెంటనే కంపెనీకి వెళ్ళదు. ఒకవేళ షేర్స్ అలాట్ అయితే మాత్రమే మనీ డెబిట్ అవుతుంది, అలాట్ కాకపోతే మీ మనీ అన్బ్లాక్ అవుతుంది. కానీ ఇక్కడ సేఫ్కి రెండు మీనింగ్స్ ఉన్నాయి. అందులో మొదటిది ప్రాసెస్ సేఫ్టీ మనీ హ్యాండ్లింగ్. అంటే బ్యాంక్ లేదా UPI ద్వారా బ్లాక్ అవుతుంది కాబట్టి ప్రాసెస్ లెవెల్ సెక్యూరిటీ ఉంటుంది. అది ఇన్వెస్ట్మెంట్ అయితే సేఫ్టీ అని మనం చెప్పలేము, ఎందుకంటే ప్రాఫిట్ గ్యారంటీ లేదు కాబట్టి. ఇక్కడ IPO list అయిన తర్వాత షేర్ ప్రైస్ పెరగొచ్చు, తగ్గొచ్చు, అంటే ప్రాఫిట్ రావచ్చు లేదా లాస్ కూడా రావచ్చు. సో మనకి షేర్స్ అలాట్ అయిన తర్వాత ఉన్న మనీ సేఫో కాదో మనం చెప్పలేం. షేర్స్ అలాట్ అవ్వకముందు మన మనీ అయితే 100% సేఫ్. అంటే డబ్బులు బ్లాక్ are unblock వ్యవస్థ సేఫ్గా ఉంటుంది, కానీ రిటర్న్స్ మాత్రం సేఫ్ అని చెప్పలేం అన్నమాట. ఇప్పుడు IPOకి అప్లై చేసే ముందు తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, మెయిన్ పార్ట్ ఏ IPOకి అప్లై చేయాలి? అప్లై చేసే ముందు ఈ చెక్ లిస్ట్ ఫాలో అవ్వాలి. అందులో ఫస్ట్ది ఏంటంటే కంపెనీ బిజినెస్ మోడల్. కంపెనీ ఏం చేస్తుంది, రెవెన్యూ ఎలా వస్తుంది, సింపుల్గా అర్థం అవుతుందా? మీకు బిజినెస్ అర్థం కాకపోతే బ్లైండ్గా మాత్రం అప్లై చేయొద్దు. ఫైనాన్షియల్స్, కంపెనీ రెవెన్యూ గ్రో అవుతుందా, ప్రాఫిట్ ఉందా, లాసెస్ ఎక్కువ, డెప్ట్ ఎక్కువ ఉంటే రిస్క్ పెరుగుతుంది. సో కంపెనీ ప్రాఫిట్లో ఉందా, లాసెస్లో ఉందా, ఇది ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ లాసెస్లో ఉంటే మీరు IPOకి అప్లై చేయడానికి ఆలోచించండి. యూజెస్ ఆఫ్ IPO money, ఇంత మనీ వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు కదా, ఆ కలెక్ట్ చేసిన మనీని ఎలా యూజ్ చేస్తున్నారు? సాధారణంగా IPOలో ఫ్రెష్ ఇష్యూ అలాగే ఓఎఫ్ఎస్ అని రెండు ఉంటాయి అన్నమాట. ఫ్రెష్ ఇష్యూ అంటే కంపెనీకి మనీ వస్తుంది, డైరెక్ట్గా ఆ అమౌంట్ని గ్రోత్ కోసం యూజ్ చేస్తారు. అలాగే ఓఎఫ్ఎస్ అంటే ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా కొన్ని షేర్స్ ఉంటాయి, ఆ షేర్స్ని అమ్మేసి డైరెక్ట్గా కంపెనీ నుంచి బయటికి రావడం, అలాంటి వాటిని ఓఎఫ్ఎస్ అంటారు. ఓఎఫ్ఎస్ అంటే ఆఫర్ ఫర్ సేల్ అని. ఎక్కువ ఓఎఫ్ఎస్ ఉంటే ఎందుకు వాళ్ళు బయటికి రావాలనుకుంటున్నారు అనే క్వశ్చన్ కూడా మనం చూడాలన్నమాట. And next fourth point valuation. అంటే మనకి ప్రైస్ వాల్యూ అంటే షేర్ వాల్యూ ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకోవాలి. కంపెనీ ప్రైస్ టూ హై ఉంటే, అంటే ఓవర్ వాల్యూడ్గా ఉంటే లిస్టింగ్ తర్వాత ఫాలో అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలి. పీర్ కంపెనీస్తో ఈ వాల్యూని మనం కంపేర్ చేసుకోవచ్చు. అంటే ఒకటే కేటగిరీలో మల్టిపుల్ కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కంపెనీస్ని మనం IPO అప్లై చేద్దాం అనుకున్న కంపెనీతో కంపేర్ చేయొచ్చు. కంపేర్ చేసి ఆ కంపెనీ వాల్యూ ఎంత ఉంది, ఈ కంపెనీకి షేర్ వాల్యూ ఎంత ఉండొచ్చా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. Next promoters and management quality. Promoters background, track record, corporate governances ఉన్నాయా, పాస్ట్ కాంట్రవర్సీస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేయండి. ఒకవేళ పాస్ట్లో కాంట్రవర్సీస్ ఏమైనా ఉంటే ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన point. Next industry and competition. Sector future ఎలా ఉంటుంది? ఇప్పుడు మన ఏదైనా కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిందో మనం చూస్తాం కదా, ఆ సెక్టార్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీరు ముందే చెక్ చేసుకోండి. కాంపిటీషన్ స్ట్రాంగ్నా, కంపెనీకి మోట్ ఉందా లేదా, ఇవన్నీ మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. And next risk section. IPO డాక్యుమెంట్లో risk section ఉంటుంది. ఆ రిస్క్ సెక్షన్లో ఏంటంటే కస్టమర్ కన్సంట్రేషను, రెగ్యులేటరీ రిస్క్, అలాగే కన్సిస్టెంట్ లాసెస్, ఇవన్నీ రిస్క్ సెక్షన్లో ఉంటాయి. ఒకసారి కంపెనీకి సంబంధించిన రిస్క్ సెక్షన్లో అవి చెక్ చేసుకోండి. And next subscription data. IPO ఎంత ఓవర్ సబ్స్క్రైబ్ అవుతుంది అని చూస్తారు. అంటే ఇప్పుడు పర్ సపోజ్ 100 షేర్స్ ఉన్నాయనుకోండి, లైక్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 100 షేర్స్కి ఎంతమంది అప్లై చేస్తున్నారు, 200 మెంబర్స్ అప్లై చేస్తున్నారు, 300 మెంబర్స్ అప్లై చేస్తున్నారు అనుకోండి. అంటే ఒక 300 మెంబర్స్ అప్లై చేస్తే ఒక షేర్కి త్రీ పర్సన్స్ పోటీ వస్తున్నారు అనమాట. దాన్ని ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటారు. ఇలాగా ఎంతమంది సబ్స్క్రైబ్ అవుతున్నారు IPOకి అది కూడా చూడండి. ఇది జస్ట్ సెంటిమెంట్ చెప్తుంది కానీ గ్యారంటీ అయితే కాదు. ఓవర్ హైప్ కూడా ఉండొచ్చు కంపెనీ బట్టి కొన్ని కొన్నిసార్లు. Next GMP, grey market premium caution, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. GMP అనేది అన్అఫీషియల్ ఇండికేషన్ మాత్రమే. GMP ఎక్కువగా ఉందని బ్లైండ్గా అప్లై చేయకండి. కొన్నిసార్లు GMP హై ఉన్నా కూడా లిస్టింగ్ వీక్ అవుతుంది. అసలు ఇంతకీ GMP అంటే ఏంటంటే గ్రే మార్కెట్ ప్రీమియం అంటే చాలామంది ఒపీనియన్స్ బట్టి షేర్ ప్రైజు ఆల్రెడీ వాళ్ళు IPO ఏ కంపెనీ అయితే షేర్ ప్రైస్ ఒక ప్రైజ్ని రిలీజ్ చేసిందో ఆ ప్రైస్ కన్నా 30 రూపీస్, 40 రూపీస్ లేదా 300, 400, 500 ఎక్స్ట్రా ఉండొచ్చు అని కొంతమంది గెస్ చేస్తారు. ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు గెస్ చేస్తారు. ప్రిడిక్షన్ కాబట్టి సెంటిమెంట్ ఇండికేటర్గానే తీసుకోవాలి. సో GMP కాషన్ అనమాట, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ your goal, ఇది మస్ట్ అండ్ should, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ పలానా IPOకి మీరు అప్లై చేస్తున్నారంటే అసలు మీ గోల్ ఏంటి? మీరు లిస్టింగ్ డే ప్రాఫిట్ కోసం వెళ్తున్నారా లేదా 2 to 3 years hold చేయాలనుకుంటున్నారా? ఆ గోల్ క్లియర్గా లేకపోతే ప్యానిక్ సెల్లింగ్ are buying అవుతుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అదండి IPO కోసం బిగినర్స్కి ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా IPOకి అప్లై చేయాలనుకుంటే ఏదైనా ఒక ట్రస్టెడ్ బ్రోకర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. కేవైసీ కంప్లీట్ చేసి మీ షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ జర్నీని స్టార్ట్ చేయండి. బట్ కేర్ఫుల్గా చూసుకోండి, రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ ఫైనాన్షియల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.